ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం నహుషుడు అగస్త్యుడి శాపం వలన కొండ చిలువగా మారడం, ఆ అడవిలో ఉంటున్నప్పుడు భీముడు అక్కడికి వెళ్ళినప్పుడు భీముణ్ణి ఆ చేతులు కూడా పనిచేయకుండా చుట్టముట్టేయడం, ధర్మరాజు గారు భీముడికి ఏమైందో అని తెలుసుకుని అక్కడికి వచ్చి నహుషుణ్ణి భీముణ్ణి వదిలిపెట్టమని అడగటంతో, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి సరైన సమాధానాలు నువ్వు గనక చెప్పగలిగితే నేను వెంటనే భీముణ్ణి విదిలివేస్తాను అని చెప్తాడు. చెప్పిన తర్వాత నహుషుడు ఇంకా ఇలా అంటాడు, అప్పటి నుంచి నేను ఇలా పడి ఉన్నాను కాబట్టి నన్ను ఎదిరించి ఏ ప్రాణి నిలబడలేదు. కానీ నువ్వు ధర్మరాజుని అంటున్నావు, అత్యుత్తముడని అని కూడా అంటున్నావు. నిన్ను నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను, ఆ ప్రశ్నలకు నీవు జవాబు చెప్పు. ఆ ప్రశ్నలకు జవాబు చెప్పినప్పుడు నేను సంతోషించినట్లయితే నీ తమ్ముడిని వదిలేస్తాను. అప్పుడు నాకు శాపము పోతుంది, నేను నహుషుని అయిపోతాను. నహుషుడిని అవగానే నా దారి నాది, నీ తమ్ముడి దారి తమ్ముడిది. కాబట్టి నేను ప్రశ్నలు అడుగుతాను, నేను జవాబు చెప్పు అన్నాడు. ఇంతకుముందు ఎందరో బ్రాహ్మణులను చుట్టూ కూర్చోపెట్టుకుని వేదం వినడం, వేదహృదయం వినడం, అందులో చెప్పబడిన మర్మాలన్నీ వినడం వలన ధర్మరాజు గారికి తమ్ముణ్ణి దక్కించుకోవడానికి అవకాశం వచ్చింది. కాబట్టి ధర్మరాజు గారు ప్రశ్నలు అడగమన్నాడు. ఇలా అనగానే కొండ చిలువ రూపంలో ఉన్నటువంటి నహుషుడు మొదటి ప్రశ్నను అడిగాడు. ఘనుడ, ఏ గుణములు కలవాడు బ్రాహ్మణుండతని ఎరుంగ తగిన ఎట్టి వస్తువేద్ది, దీని నాకు నెరింగింపుమనిన ఇట్లనుచు చెప్పే పాండవాగ్రజుండు. ఆయన అన్నాడు, బ్రాహ్మణుడు అని ఎవరిని పిలుస్తారు? ఏ గుణములు కలవాడు బ్రాహ్మణుడు అవుతాడు? ఆ బ్రాహ్మణుడికి జీవితంలో తప్పకుండా తను తెలుసుకోవలసినది అన్న విషయం ఏమిటి, నాకు చెప్పవలసింది అని అడిగాడు. కాబట్టి మనం శ్రద్ధగా విందాం. ఈ ప్రశ్నలకి ధర్మరాజు గారు చెప్పినటువంటి సమాధానాలు మన యొక్క నిజ జీవితంలో కూడా ఎంతో ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి అసలు ఈ ప్రశ్నలో పెద్ద తిరకాసు ఒకటి ఉంది. ఈ ప్రశ్నకు జవాబు చెప్పాలనుకున్నవాడు తానే సంకట స్థితిలో పడిపోయేటట్టుగా ఉంటాడు. అందుకని సమాధానంగా ధర్మరాజు గారు అన్నాడు, సత్యము, ఎప్పుడూ మాట తప్పకపోవడము, ఓర్పు కలిగి ఉండడము, అంతరింద్రియ నిగ్రహము, బాహ్య ఇంద్రియ నిగ్రహము కలిగి ఉండడము, ఎప్పుడూ అంతరమునందు కూడా బయట పవిత్రతను నిలబెట్టుకోగలగడం, సమస్త ప్రాణులయందు దయకలిగి ఉండడం, దానము చేయగలిగిన వాడై ఉండడం, మంచి స్వభావం కలిగి ఉండడం, ఈ గుణములు ఎవని యందు ప్రకాశిస్తాయో ఆయన బ్రాహ్మణుడు. సుఖం వచ్చినప్పుడు పొంగిపోకుండా, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోకుండా సుఖదుఖాల యందు సమానంగా ఉండగలిగిన స్థితిని చేరుకోవడమే బ్రాహ్మణుడి లక్ష్యమై ఉంటుంది. బ్రాహ్మణునికి లక్ష్యం ఏమిటి అంటే పొంగు కృంగు రెండూ లేకుండా అన్నిటి యందు సమాన భావంతో నిలబడగలిగిన స్థితిని పొందగలిగిన వాడై ఉండాలి. అటువంటి స్థితిని పొందితే ఆయనని బ్రాహ్మణుడు అంటారు అన్నాడు.
వెంటనే నవ్వి నహుషుడు అన్నాడు, నేను ఏ బ్రాహ్మణుడికి ఏ గుణములు ఉండాలి అని నిన్ను ప్రశ్న అడిగాను. నువ్వు కొన్ని గుణాలు చెప్పావు, కానీ వర్ణ విభాగము అని ఒకటి ఉన్నది. 4 వర్ణాల కింద విభాగాలు చేశారు కదా. వర్ణ విభాగము ఆర్షధర్మానికి ప్రాతిపదిక. ఇప్పుడు నువ్వు చెప్పిన ప్రకారం అయితే ఒక శూద్రుడికి ఈ మంచి గుణాలన్నీ ఉన్నట్లయితే అప్పుడు అతనిని బ్రాహ్మణుడు అనవచ్చునా? అప్పుడు శూద్రుడు మంచి గుణములు కలగడం వలన బ్రాహ్మణుడైతే ఇక వర్ణ విభాగం ఎందుకు వచ్చినట్టు? గుణముల చేత విభాగం అవ్వాలి కానీ పుట్టుక చేత విభాగం ఎలా అయింది? గుణములు అనగా పొందబడినవి, వాటిని సాధన చేత పొందాలి. ఒక శూద్రుడు ఆ గుణాలని పొందినట్లయితే అప్పుడు అతను కూడా బ్రాహ్మణుడే కదా. మరి బ్రాహ్మణుడికి ఏమి ఉండాలి అంటే ఈ గుణములు ఉండాలని అంటామేమిటి? అప్పుడు నీవు చెప్పినది సరి అయిందైతే పరమేశ్వర నిర్ణయం దోషభూయిష్టమైపోతుంది. గుణముల చేత పుట్టుకతో విభాగం లేదు. ఆ గుణాలని ఎవరు పొందారో వాళ్ళందరూ బ్రాహ్మణులు అవుతారు. అంతే తప్పితే బ్రాహ్మణ్యం పుట్టుక చేత వచ్చేది కాదు. ఇప్పుడు మరి పుట్టుక చేత వచ్చేది బ్రాహ్మణ్యం కాకపోతే బ్రాహ్మణుడికి పుట్టినవాడిని బ్రాహ్మణుడు అని ఎందుకు పిలుస్తారు? అది తప్పు కదా. అప్పుడు నువ్వు చెప్పేది ఈశ్వర శాసనానికి వ్యతిరేకంగా ఉంది కదా, వేద హృదయానికి విరుద్ధంగా ఉంది కదా. నీ జవాబు ఎలా కుదురుతుందయ్యా అన్నాడు. ఇలా అడిగినందుకు ఇంకొకడు ఇంకొకడు అయితే తత్తరపడిపోతాడండి. భయపడిపోయి చెప్పాల్సిన సమాధానాన్ని కూడా చెప్పకుండా తత్తరపడిపోతాడు. ఇప్పుడు ధర్మరాజు గారు తను చెప్పే జవాబు మీద భీమసేనుడి బ్రతుకు ఆధారపడి ఉంది కదండి. భీముడికి ఏమైనా అయితే ధర్మరాజు గారు తట్టుకోగలడా? ఉత్తర క్షణం ఆలోచించకుండా ధర్మరాజు గారు అన్నాడు, నేను చెప్పిన జవాబు సత్యమే. నేను చెప్పిన జవాబు మీరు అడిగిన ప్రశ్నకు వ్యతిరేకం కాదు. ఎందుకు కాదో తెలుసా? ఉత్తమమైన గుణములను ఒక శూద్రుడు పొంది ఉన్నట్లయితే ఆయన ఉత్తమమైన శూద్రుడు అవుతాడు. ఆ కారణం చేత ఉత్తర జన్మలో బ్రాహ్మణుడు అవుతాడు, మోక్షానికి దగ్గరైపోతాడు. ఒక బ్రాహ్మణుడిగా పుట్టి ఈ గుణములు లేకపోతే వాడు శూద్రునితో సమానమవుతాడు. వాడు పైకి బ్రాహ్మణుడని అనిపించుకుంటున్నవాడు బ్రాహ్మణుడు కాదు, వాడు శూద్రుడే. అంతే తప్పితే పుట్టుక చేత బ్రాహ్మణుడు కాకపోవడం అన్నది లేదు. పరమేశ్వరుడు ఇచ్చాడు అలా పుట్టమని, వాడు నిలబెట్టుకోలేకపోయాడు. పరమేశ్వరుడు శూద్రునికి అంత స్థాయి పుట్టుక నుంచి ఇవ్వలేదు, కానీ వాడు పరిశ్రమ చేత ఆ స్థాయికి ఎదిగిపోయాడు. చాలామంది మనస్సుల్లో ఏమని ఉంటుంది అంటే బ్రాహ్మణుడిగా ఉండడం చాలా గొప్ప, ఇంకొక రకంగా ఉండడం చాలా తక్కువ అని అనుకుంటూ ఉంటారు. అసలు నిజంగా మనిషి తరించడానికి యోగ్యుడైన జన్మ శూద్రుడే, బ్రాహ్మణుడు కాదు. తన ధర్మాలు తాను నిర్వర్తించకపోతే బ్రాహ్మణుడు కూడా శూద్రుడైపోతాడు. కానీ బ్రాహ్మణుడు కాకపోయినా ఉత్తమ లక్షణాలను సంపాదించుకుని ఉత్తమ శూద్రుడై వచ్చే జన్మలో శూద్రుడు బ్రాహ్మణుడుగా పుడతాడు. కాబట్టి నేను చెప్పిన మాట ఈశ్వర శాసనానికి వ్యతిరేకంగా లేదు. నేను చెప్పింది సత్యం. కాబట్టి గుణ విభాగం చేతనే బ్రాహ్మణుడిగా నిలబడడం సాధ్యం. పుట్టుక చేత ఆ గుణమును సంతరించుకుని నిలబడితేనే బ్రాహ్మణుడు.
ఈ గుణములు లేనివాడు పుట్టుక చేత బ్రాహ్మణుడైనా ఈశ్వరుని చేత శూద్రునిగానే పరిగణింపబడతాడు. ఏదో పుట్టాను కదా అని చెయ్యకూడని పనులన్నీ చేస్తూ తాను బ్రాహ్మణుడు అని చెప్పుకుంటే ఈశ్వరుడు అంగీకరించడు అని కుండబద్దలు కొట్టి చెప్పాడు ధర్మరాజు గారు. నహుషుడు దానిని అంగీకరించాడు. వెంటనే ఆయనకి శాప విమోచనం అయింది. కాబట్టి మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా అండి? బ్రాహ్మణుడిగా పుట్టినవాడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని బ్రాహ్మణుడిగా బతకడానికి ప్రయత్నం చేయవలసిందే తప్పకుండా. అందరికన్నా అట్టడుగున ఉన్నవాడు ఒక్క అడుగు వేసినా ముందుకు వచ్చినవాడే. బాగా పైన ఉన్నవాడు ఒక్క అడుగు జారినా కిందకు వచ్చేసినవాడే. ఎవరు ఎక్కడ ఎలా ఉండాలో, ఎంత జాగ్రత్తగా ఉండాలో నేర్చుకోమని చెబుతోంది భారతం. అందుకే అంత స్పష్టంగానూ చెప్పాడు ధర్మరాజు గారు. బ్రాహ్మణ భక్తి లేనివాడైతే అంతమంది బ్రాహ్మణుల్ని ఎందుకు గౌరవిస్తారు? ధర్మరాజు గారు వేదాంతర్గతమైన మాటను చెప్పాడు. అసలు బ్రాహ్మణుడు అన్నవాడు పుట్టుకతోటి బ్రాహ్మణుడిగా పుట్టినప్పటికీ చెడు వసనాలు, చెడు లక్షణాలు ఉన్నాయంటే వచ్చే జన్మలో శూద్రుడుగానే పుడతాడు. ఆ జన్మలోనే బ్రాహ్మణుడు ఇన్ని చెడు అలవాట్లు, ఇన్ని చెడు లక్షణాలు ఉన్నందువల్ల భగవంతుడి దృష్టిలో ఎప్పుడో శూద్రుడిగా మారిపోతాడు. అదే ఒక శూద్రుడు పరమ భక్తితో పరమేశ్వరుడిని పూజిస్తూ మంచి లక్షణాలు కలిగి ధర్మంగా ఉంటూ ఉంటే పరమేశ్వరుడి దృష్టిలో ఆ శూద్రుడు పుట్టుకతో శూద్రుడైన కులానికి బ్రాహ్మణుడితో సమానంగా చూసుకుని అతనికి మోక్షాన్ని ముక్తినైనా ఇచ్చేస్తాడు, లేదా వచ్చే జన్మలో మంచి బ్రాహ్మణుడిగా పండితోత్తముడిగా అయినా పుట్టిస్తాడు. కాబట్టి ఇవన్నీ జరిగాయి, ధర్మరాజు గారు చెప్పింది వేదాంతర్గతమైన మాట అని చెప్పడానికి సాక్ష్యం ఏంటో తెలుసా అండి? నహుషుడికి శాప విమోచనం అవడమే దీనికి సాక్ష్యం. కాబట్టి నహుషుడు చాలా సంతోషించాడు. ధర్మరాజా, నీవు చాలా అద్భుతమైన జవాబు చెప్పావు. నీవు చెప్పింది నిజమే. లేకపోతే స్వయంభువ మనువు నిర్ణయం చేసిన ఈ వర్ణ వ్యవస్థ గురించిన ఆలోచన ఎలా సాధ్యమవుతుంది? అందరూ ఈశ్వరుని చేరడానికి అర్హులే. ఎవరు ఎలా పుట్టినా ఈశ్వరుని చేరడానికి అనర్హులు మాత్రం కాదు. ఎవరు ధర్మాన్ని వారు నిర్వర్తిస్తే ఈశ్వరుణ్ణి చేరిపోతారు. అంతే తప్పితే బ్రాహ్మణుడిగా పుడితేనే తరిస్తారనుకోవడం పొరపాటు మాట. ఎవరుగా పుట్టినా తరిస్తారు. బ్రాహ్మణుడిగా పుట్టి తరించడం నిజానికి చాలా కష్టం. అతను కిందకి జారిపోయే ప్రమాదం ఎక్కువగా పొంచి ఉంటూ ఉంటుంది. నీవు చాలా గొప్ప మాట చెప్పావు, సంతోషించాను అన్నాడు. అంటే ధర్మరాజు గారు అన్నాడు, ఒక బ్రాహ్మణుడు ఎలా ఉంటారు అన్నది చూస్తుంది లోకం. లోకం ఆయన గుణాలని పొగుడుతున్న కొలది ఆ గుణాలను ఆయన రక్షించుకుంటూ ఉండాలి. ఆ వ్యక్తిలో కించిత్తు దోషం ఎక్కడైనా దొరికిందంటే ఆ దోషాన్ని వెతకడానికే సభలోకి వచ్చేవారు ఉంటారు. కొంతమంది ఆయన యందు ఏమైనా దోషం దొరుకుతుందా అని కూడా తిరుగుతూ ఉంటారు. అలా దొరకగానే దానిని భూతద్దంలో చూపించేసి వెంటనే పనికి మాలినవాడు అని నిర్ధారణ చేసేస్తారు. లోకంలో అది పలు తెరుగులుగా వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే విత్తరక్ష కన్నా వృత్తరక్ష అవసరమవుతుంది. ఎవరు నడవడిని నిలబెట్టుకోవాలనుకుంటాడో, పరమ జాగ్రత్తగా బతకాలనుకుంటున్నాడో అటువంటి వాడు డబ్బు పోయినా లెక్కపెట్టడు. అటువంటి వాడు తన నడవడిని రక్షించుకోవడానికే జాగ్రత్త పడతాడు. కాబట్టి విత్తరక్ష కన్నా వృత్తరక్ష గొప్పది.
ఎవరికైనా అదే గొప్పది. ఈ మార్గంలో వెళ్ళినప్పుడు ఎవరైనా ముందుకే పెడతారు తప్పితే వెనక్కి రారు. అటువంటప్పుడు బ్రాహ్మణుడు కూడా వెనక్కి జారడు. నడువడిని నియంత్రించుకున్నవాడు బ్రాహ్మణుడు బ్రాహ్మణుడిగా ఉంటాడు. నడువడిని నియంత్రించుకున్నవాడు కిందివాడు పైకెక్కుతాడు తప్పితే పైవాడు కిందకి జారడు. తన పని తాను చేసుకున్నవాడు ఎవడైనా ఈశ్వరుణ్ణే చేరుతాడు. కాబట్టి విత్తరక్ష కన్నా వృత్తరక్ష కొరకే పెద్దలైన వాళ్ళు ప్రయత్నిస్తారు. ఇది లోకంలో మంచివాళ్ల యందు ఉండే లక్షణం అని చెప్పాడు. ఈ మాటలకి నహుషుడు చాలా సంతోషించాడు. అంతే కదండి, ఒక మనిషి మంచి స్థాయిలో ఎదుగుతున్నాడు, వాడికి గౌరవం లభిస్తోంది అంటే వెంటనే అవతల వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి? ఎక్కడైనా ఎప్పుడైనా ఏదైనా పొరపాటు చేశాడేమో అని ఎన్నో ఏళ్ల క్రితం చేసిన ఒక చిన్న తప్పునో పొరపాటునో అదంతా సమస్య పోతుంది. దానివల్ల అతని తప్పు ఏమీ లేదు అని కూడా తెలిసిపోతుంది. అయినా సరే దాన్ని గుచ్చి గుచ్చి ఇది వరకు ఎప్పుడో మీరు ఈ పొరపాటు చేశారని ఏదో చాలామంది అన్నారండి అప్పట్లోనూ, ఏంటి అసలు ఏంటి విషయం అని అడుగుతారు. ఇతను మర్చిపోయి దాన్ని జీర్ణం చేసేసుకుని మర్చిపోయి ఏనాడో అది సమస్య పోయింది కదా అని ఆలోచనలో ఉన్నవాడిని మళ్ళీ గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటారు. కాబట్టి ఇటువంటివేవి అడిగినా కూడా కంగారు పడిపోయి బాధపడిపోయి తనకున్న మంచి లక్షణాన్ని కుంగదీసేసుకుంటూ ఉండకుండా ఆ స్థాయి నుంచి కూడా బయటకు పడి ఒక్కొక్క మెట్టు పైకెక్కుతూ వచ్చేవాడే బ్రాహ్మణుడు. కాబట్టి లోకంలో మంచి వాళ్ళ యందు ఉండే లక్షణాలు ఇవి అని చెప్పాడు ధర్మరాజు గారు. నహుషుడు సంతోషించాడు. అయితే నేను నిన్ను ఇప్పుడు మరొక ప్రశ్న వేస్తున్నాను. ఆయన అన్నారు, అప్రియంబు చేసియు మరి అనృతవాది అయ్య హింస గావింపని ఎం మహాత్ముడేగు సుగతికి అండ్రది ఎట్ల హింసయనగా ఇంత విశేషమెట్లయ్య చెప్పుమా అన్నాడు. లోకంలో అనేకమైన మంచి గుణాలు చెప్పబడతాయి. వేదంలో చెప్పబడిన కొన్ని కొన్ని మంచి గుణాలు అందరికీ అన్వయం అవుతాయి. అవి కొంతమందికే అన్వయం అవుతాయని అనుకోకూడదు. దొంగతనం చేయకూడదు అన్నట్లయితే అది బ్రాహ్మలకే వర్తిస్తుంది అని అనుకోకూడదు, అది అందరికీ వర్తిస్తుంది. కాబట్టి అందరూ పొంది ఉండాల్సిన గుణాలు కొన్ని ఉన్నాయి. వాటన్నిటిలో గొప్పదిగా దేనిని చెబుతారంటే అహింసో పరమో ధర్మః, అన్నిటిలోకి అహింస గొప్పది అని చెప్తారు. ఆయన అబద్ధాలు ఆడతాడు, కానీ ఆయన గొప్ప అహింసావాది అయినట్లయితే ఆయన దేవతగా మారుతాడు. అబద్ధాలు ఆడే దోషం పక్కన ఉండగా అహింసా వ్రతంలో ఉన్నవాడు దేవతగా మారుతున్నాడు. అహింస అనబడే గుణానికి అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? దాని పక్కన చిన్న చిన్న దోషాలున్నా వాటిని దాటి అంత శక్తిని ఎందుకు ఇవ్వబడుతోంది? అహింసకు అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగాడు.
ఇది చాలా చాలా కఠినమైన ప్రశ్న అండి. నిజానికి 100కి 100 పాళ్ళు అహింసా వ్రతాన్ని చేసేవాళ్ళు లోకంలో అసలు కనబడనే కనబడరు. వేదమునందు అహింస అన్న మాటకి అర్థం, వేదమునందు అహింస అన్నది ఆశ్రమాన్ని బట్టి ఉంటూ ఉంటుంది. అంటే అహింస అందరికీ ఒకలా ఉండదు. గృహస్థు వంట చేసుకోవడం పాకయజ్ఞం అంటారు. ఆయన వంట చేసుకుంటుంటే కట్టెల్లో కొన్ని పురుగులు కాలి చచ్చిపోతూ ఉంటాయి, నీళ్లల్లో కొన్ని పురుగులు చచ్చిపోతాయి, వంట చేసుకుంటుంటే ఆ వేడికి కొన్ని చచ్చిపోతూ ఉంటాయి, తింటుంటే కొన్ని చచ్చిపోతాయి, మాట్లాడుతూ ఉంటే కొన్ని చచ్చిపోతాయి, నడుస్తూ ఉంటే కొన్ని చచ్చిపోతాయి, కాయగూరలు తరుగుతుంటే కొన్ని చచ్చిపోతాయి, కాయగూరలు ఉడికిస్తుంటే ఇంకొన్ని చచ్చిపోతూ ఉంటాయి. అయినా ఆ దోషం గృహస్థుడికి రాదు అన్నారు. ఇది హింస క్రిందకి రాదు, దానిని వేదం ఒప్పుకుంది. ఎందుకు రాదు అని అడిగారు. గృహస్థు పంచయజ్ఞములు చేస్తూ ఉంటాడు. ఇంటికి వచ్చిన అతిథికి అన్నం గృహస్థే పెడతాడు, సన్యాసికి అన్నం గృహస్థే పెడతాడు, బ్రహ్మచారికి అన్నం గృహస్థే పెడతాడు, బయట ఉన్న ప్రాణులకి అన్నం గృహస్థే పెడతాడు. తన ఇంట్లో ఉన్న కొన్ని ప్రాణులు గృహస్థు ఇంట్లో ఉన్నవే తిని బ్రతుకుతూ ఉంటాయి. ఉదాహరణకి ఏంటో తెలుసా అండి, గోడ మీద బల్లి, మనకి మంచాల్లో ఉండే నల్లులు, తలలో పేలు, ఇవన్నీ గృహస్థు మీదే ఆధారపడి ఉంటాయి. ఇవేంటి ఉదాహరణలండి అనకండి, ఇంట్లో ఉండేవి అటువంటివేనండి. ఇన్ని ప్రాణులను నిలబెట్టి కారణం చేత తప్పక చేస్తున్న హింస ఏది ఉన్నదో అది అహింస కిందకే పెడుతుంది అని చెప్పారు. కాబట్టి మనం ఉండే ఆశ్రమాన్ని బట్టి, అంటే గృహస్థాశ్రమ, సన్యాసాశ్రమ, బ్రహ్మచర్యమా ఏది ఉంటుందో దానిని బట్టి ధర్మం మారుతూ ఉంటుంది. ఆశ్రమాన్ని బట్టి హింస ఉంటుంది, అంతే తప్పితే అహింస ఏ ప్రాణిని చంపకుండా ఉండడం, అలా ఉన్నవాడు లోకంలో అసలు ఎవడూ ఉండడు కదండి. మనమే చూడండి, చీమ కుడుతున్నా దోమ కుడుతున్నా దాని పని అది చేసుకుంటోందని ఊరుకుంటామా? ఎక్కడో ఎర్రచీమ వస్తుందంటే పిల్లాన్ని కుట్టేస్తుందేమని ముందే చంపేస్తాం. దోమ అక్కడెక్కడో ఉంటే ఈ ఇదేంటండి మస్కిటో బ్యాట్ పట్టుకుని గబగబా దాన్ని చంపేస్తూ ఉంటాం. కాబట్టి ఇటువంటివన్నీ చేసేస్తూ ఉంటాం. కానీ ఎక్కడ అహింస అన్నది ఉండేవాడు చేసేవాడు ఎక్కడా ఉండడు. అందుకే వేదంలో చెప్పిన అహింసలా ఉండగలవేమో కానీ మిగిలిన వాళ్ళు చెప్పినట్టు అహింసను పాటించడం ఎవరికీ సాధ్యం కాదు. అందుకే సనాతన ధర్మం అంత గొప్పదైందండి. అది సాధ్యాసాధ్యాలను విచారణ చేసి మాట్లాడుతుంది తప్పితే తీసుకువచ్చి ఏదో కటువుగా నెత్తి మీద రుద్దదు, సాధ్యం కాని విషయాన్ని చెప్పదు. అందుకే గృహస్థికి అవకాశం వచ్చింది కాబట్టి అహింస చాలా గొప్పది. అహింసావ్రతం ఉన్నవాడికి పక్కన అబద్ధాలాడే గుణం ఉన్నా వాడి శరీరం పడిపోయాక వాడు దేవతగా మారిపోతాడు. ఎందువల్ల మారుతాడు? అహింసకు అంత గొప్పతనం ఎందుకు వచ్చిందో నాకు చెప్పవలసింది అని చెప్పాడు నహుషుడు.
అంటే ధర్మరాజు గారు అన్నాడు, లోకంలో అనేకమైన గుణాలు ఉన్నాయి. అవి కేవలం మనుష్యులు మాత్రమే అవలంబించాలి, ఇతర ప్రాణులకు అన్వయం అవదు. దానం అంటే ఇంకొకరికి ఇచ్చడం, ఇంకొకరికి ఇవ్వడం అన్నది మనుషులకే తప్పితే ఇతర ప్రాణులకు వర్తించదు. దానం, పరోపకారం, సత్యం, అహింస ఇలాంటివి ధర్మాలు కొన్ని ఉన్నాయి. ఇవి అందరికీ ఉండవలసిన ధర్మాలు. సత్యం కానీ, పరోపకారం కానీ, దానం కానీ ఇవి మనిషి మళ్ళీ మనుష్య శరీరంలోకే వెళ్ళేటట్టు చేస్తాయి. చేసి ఆ మనుష్య శరీరంలో గొప్ప సుఖాన్ని పొందడానికి అవకాశం ఇస్తాయి. పునర్జన్మ ఉంటుంది, కానీ ఎవడు అహింసావ్రతాన్ని పట్టుకున్నాడో వాడు మాత్రం పునర్జన్మ పొందడు, వాడు దేవతగా మారిపోతాడు. దేవతల శరీరం వేరు, మనుష్య శరీరం వేరు. మనుష్య శరీరంగా రాలేదు కనుక మనుష్య సంబంధమైన పునర్జన్మ లేదు, దేవతగా మారిపోయాడు. అహింస ఒక్కటి మాత్రమే అంత శక్తిని ఇవ్వగలదు. కాబట్టి అహింస చెయ్యడం అంటే చూడండి, ఇప్పుడు మనకి ఏ పామైనా ఎదురైంది, ఇళ్లలోకి వస్తుంది, వర్షాకాలాలు కొంచెం దిగువగా ఉండే ఇళ్లలోకి, కొంచెం పల్లెటూళ్ళలోకి వస్తుంది. ఆహా వచ్చావా నాగేంద్రుడా తండ్రి అని పాలు పోసేసి దాన్ని పూజ చేయలేం కదండి. ఏం చేస్తాం, వెంటనే ఆ పాములు పట్టేవాడినో లేకపోతే కర్రతోటో కొట్టి చంపేస్తారు. అది అహింస కింద రాదు, ప్రాణాన్ని రక్షించుకోవడానికి చేసినటువంటి విషయం కాబట్టి. కాబట్టి అహింస ఒక్కటి మాత్రమే అంత శక్తిని, అది హింస కింద రాదు, ప్రాణాన్ని రక్షించుకోవడానికి చేశాం కాబట్టి అది అహింస కిందే వస్తుంది. అహింస ఒక్కటి మాత్రమే అంత శక్తిని ఇవ్వగలదు. ఆ స్థాయి మిగిలిన గుణాలకి లేదు. అందుకే మిగిలిన దోషాలు కొద్దిగా ఉన్నా అహింసా వ్రతాన్ని పట్టుకున్నవాడు అంతటి ఉన్నతిని పొందుతాడని శాస్త్రంలో చెప్పబడింది. ఇది కారణం అన్నాడు ధర్మరాజు గారు. నహుషుడు వెంటనే భీమసేనుని విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టేసి, ధర్మరాజా, నీవు అద్భుతమైన జవాబాలు చెప్పావు, నేను చాలా సంతోషం పొందాను, కాబట్టి నీ తమ్ముణ్ణి విడిచిపెట్టాను అన్నాడు. కొండచల్వ నహుష చక్రవర్తిగా మారిపోయింది. మారిపోయి నీవు ఇన్ని విషయాలు చెప్పావు, విన్న విషయాలను రాగద్వేషాలు లేకుండా శాస్త్రం చెప్పిన దానిని చెప్పినట్టుగా మనసులో పెట్టుకున్నావు కాబట్టే నేను ప్రశ్నలు అడిగితే చెప్పగలిగావు, చెబితే నీ వంటి వాడికి చెప్పాలి అని ధర్మరాజు గారిని కూర్చోబెట్టి వేదాంత రహస్యాల్ని కొన్ని బోధించాడు. ధర్మరాజు గారికి వేదాంత రహస్యాలను బోధించిన తర్వాత నహుషుడు తన లోకానికి తాను వెళ్ళిపోయాడు. ఇప్పుడు ధర్మరాజు గారు సంతోషంగా భీమసేనుని తీసుకుని మిగిలిన సోదరులైన అర్జున, నకుల సహదేవులు, భార్య ద్రౌపదీదేవి దగ్గరికి వెళ్ళిపోయాడు. అసలు మహాభారతంలో నహుష ప్రశ్నలు, యక్ష ప్రశ్నలు అని రెండు ప్రశ్నలు ఉన్నాయి. ఈ రెండిటికీ కూడా జవాబు ధర్మరాజు గారే చెప్తారు. ఇవి మనుష్య జీవితంలో ఉన్నతిని పొందడానికి కావలసిన సోపానాన్ని నిర్ణయం చేసి చెప్తాయి. అందుకే ఆరణ్య పర్వం నందు ఈ ఘట్టాలని చాలా విశేషమైన ఘట్టాలుగా లోకంలో భావన చేస్తారు. తర్వాత ఆ సమయంలో శరత్కాలం వచ్చింది. శరత్కాలాన్ని వర్ణిస్తూ నన్నయ్య గారు అంటారు, శారదరాత్రులుజ్వలల సత్తర తారక హార పంక్తులం జారు తరంబులయ్యే వికసన్నవ కైరవ గంధ బంధురోదార సమీర సౌరభము తాల్చి సుధాంసు వికీర్యమాణ కర్పూర పరాగ పాండురుచిపూరములంబురపూరితంబులై అన్నారు. ఈ పద్యంలో శరత్కాలం నందు రాత్రి ఎంత అందంగా ఉంటుందో వర్ణిస్తున్నారు నన్నయ్య గారు. శరత్కాలం నందు చంద్రుని కాంతి చాలా విశేషంగా ఉంటుంది కనుక శారదారాత్రి అత్యంత శోభస్కరంగా తయారైందండి. ఆకాశం నక్షత్రాలతో ప్రకాశిస్తూ ఉంటే కలువుదండ గుచ్చుకుని దానిని ఆకాశం మెడలో వేసుకున్నట్టు అందంగా ఉందిట. శరత్కాలం నందు కాంతి చాలా తెల్లగా విశేషంగా ఉంటుంది కాబట్టి కర్పూరపు పొడి చల్లితే ఎలా ఉంటుందో అలా ఉంది. సరోవరముల యందు అరవెరిసిన కలువలలోంచి వస్తున్న సువాసనలు గాలితో కలిసి వెదజల్లబడుతుంటే లోకమంతా ఎంతో ఆనందాన్ని అనుభవిస్తోంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటో తెలుసా అండి? నన్నయ్య గారి కవిత్వం ఆంధ్ర మహాభారత రచన ఈ పద్యం దగ్గర పూర్తయిపోయింది. దీని తర్వాత ఎర్రాప్రగడ గారు పూరణ చేశారు. నన్నయ్య గారికి భట్టారక అని ఒక బిరుదు ఉంది. నన్నయ్య భట్టారక అంటాం. భట్టారక అంటే పూజింపబడవలసిన వాడు అని అర్థం. ఆయన మహానుభావుడు. ఆయన నోటి నుంచి వచ్చిన మాట పొరపాటును కూడా తప్పడానికి వీలు లేదు. అది ఎలా పడిందో ఈ పద్యంలో సంధి విడదీసినప్పుడు చిట్ట చివర ఒక మాట పడింది. అంటే పాండురుచి పూరములు ప్లస్ అంబరపూరితంబులై అని విరవడానికి బదులుగా పాండురుచి పూరములన్ ప్లస్ పరిపూరితంబులై అని విశ్లేషించడం జరిగింది. మహాభారతాన్ని ఇతరులు పూర్తి చేస్తారు అని పరిపూరితంబులై, ఇతరులు పరి అంటే పర అంటే మిగిలిన వాళ్ళు, ఇతరులు పూర్తి చేస్తారు అని అర్థం వచ్చేటట్టుగా ఈ పద్యానికి చివర ఉన్న మాట పడింది. ఈ పద్యాన్ని పూర్తి చేసి ఆయన రాత్రి విశ్రమించారు. ఆ మరునాడు ఉదయానికి ఆయన శరీరత్యాగం చేశారు అని కొంతమంది చెబుతారు. కాదు కాదు, రాజరాజ నరేంద్రులే కాలం చేశాడు అని ఇంకొంతమంది చెబుతూ ఉంటారు. కానీ నన్నయ్య గారి శరీరాన్ని విడిచిపెట్టారు అన్నదానికే లోకంలో ఎక్కువగా ప్రచారంలో ఉంది. కాబట్టి నన్నయ్య గారు ఈ పద్యంతో ఆంధ్ర మహాభారతంలో ఆరణ్య పర్వం కొంత భాగం పూర్తి చేసి విడిచిపెట్టేశారు. ఆ తర్వాత కాలంలో వచ్చినటువంటి తిక్కన గారు, నన్నయ్య గారి తర్వాత వచ్చినటువంటి తిక్కన గారు ఏ కారణం చేతనో ఆరణ్య పర్వ శేషాన్ని పూర్తి చేయలేదు. పూర్తి చేయకుండా విరాట పర్వం దగ్గర నుంచి మొదలెట్టారు ఆయన. అయితే తిక్కన గారి తర్వాత ఎర్రాప్రగడ గారు వచ్చారు. ఆయన ఆరణ్య పర్వంలో ఉన్న మిగిలిన భాగాన్ని పూర్తి చేశారు. కాబట్టి మహానుభావుడైన నన్నయ్య గారి ఆంధ్ర మహాభారతం ఆ పద్యంతో పూర్తయిపోయింది. అక్కడి నుంచి ఎర్రాప్రగడ గారు ఆంధ్రీకరించారు. కాబట్టి ఈ భారతం ఎర్రాప్రగడ గారు చెప్పినటువంటిది రేపటి నుంచి మనం చెప్పుకుందాం. కాబట్టి ఇక ముందు జరిగేటటువంటి ఆరణ్య పర్వంలో ఎర్రాప్రగడ గారు ఏ రకంగా వర్ణన చేశారు, ఏమేమి చెప్పారు అనే విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో చెప్పుకుంటూ కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.